సీనియర్ నాయకులు డాక్టర్ దుట్టా రామచంద్రరావు అల్లుడు, వైసీపీ నేత డాక్టర్ గోసుల శివభరత్ రెడ్డిపై బాపులపాడు మండల వైసీపీ అధ్యక్షుడు నక్కా గాంధీ సంచలన కామెంట్ చేశారు. డాక్టర్ దుట్టా రామచంద్రరావుకు మా దేవుడైన వల్లభనేని వంశీ మధ్య గొడవ పెట్టింది డాక్టర్ గోసుల శివభరత్ రెడ్డి. వీళ్ళిద్దరిని కలుపుతాననే ఆయన ఆనాడు వల్లభనేని వంశీకి మాటిచ్చి మామకు వెన్నుపోటు పొడిచి ఈయన రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారంటూ సంచలన కామెంట్ చేశారు నక్కా గాంధీ. డాక్టర్ దుట్టా రామచంద్రరావుని మా దేవుడైన వల్లభనేని వంశీని కలిపితే, వాళ్ళిద్దరిని కలిసి మరలా రాజకీయంలోకి తీసుకొస్తే ఈ గోసుల శివభరత్ రెడ్డిని రెండు కాళ్ళు మొక్కుతామంటూ కూడా ఆయన సంచలన కామెంట్ చేశారు. ఆయనది ఇక్కడ కాదు, కడప. కడపలో రాజకీయం చేసినటువంటి వ్యక్తి మా హనుమాన్ జంక్షన్ బాపులపాడు, మా గన్నవరం నియోజకవర్గం వచ్చి మా పైన చిచ్చు పెట్టారు, మా మధ్యన గొడవలు పెట్టారు, రాజకీయ రాజకీయంగా ఆయన ఎదగటం కోసం అనేక మందిని ఇబ్బంది పెట్టారు. అలాంటిది ఇవాళ వెన్నుపోటు దినోత్సవం జరుపుకుంటుంటే ఒక వెన్నుపోటుదారుడు వచ్చి ఈ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం మాకు బాధాకరంగా ఉందంటూ కూడా ఆయన సంచలన కామెంట్స్ చేశారు. ఆయన వెన్నుపోటు దినం కార్యక్రమానికి గన్నవరం వెళ్ళగా అక్కడ కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షుడు పేర్ని నాని సమక్షంలోనే ఈ గొడవ జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. గోసుల శివభరత్ రెడ్డి మేము ఇక్కడ ఉంటే మేము ఉండము, మేము రాము, మేము మేము ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనము. గోసుల శివభరత్ రెడ్డి అనే వ్యక్తి మోస మోసం చేసిన వ్యక్తి, రాజకీయంగా తన లబ్ధి పొందడం కోసము ఆనాడు డాక్టర్ దుట్టా రామచంద్రరావుని వల్లభనేని వంశీని కలుపుతానని రాజకీయంలోకి వచ్చి లబ్ధి పొంది నేడు ఆ పని చేయకుండా ఈయన రాజకీయంలో ఎదుగుతున్నాడంటూ కూడా ఆయన సంచలన కామెంట్స్ చేశారు. ఈ రోజు జరిగినటువంటి గన్నవరం నియోజకవర్గంలో వెన్నుపోటు కార్యక్రమం నుంచి వెనుదిరిగిన ఆ బాపులపాడు మండల అధ్యక్షుడు వైసీపీ అధ్యక్షుడు నక్కా గాంధీ మీడియాతో మాట్లాడారు. ఆ పూర్తి వీడియో అయితే మీరు చూడండి.
వెన్నుపోటు దినోత్సవానికి వచ్చి వెళ్ళిపోతున్నావు ఏంటి, తిరిగి వెళ్ళిపోతున్నావు అని కారణం ఏంటి?
వెన్నుపోటు పొడిచిన వాళ్ళే పార్టీలో కనపడుతున్నారు కాబట్టి వెళ్ళిపోతున్నారు.
అంటే వెన్నుపోటు అంటే ఎవరు?
నేనైతే చెప్పేది ఏంటంటే వంశీ గారికి దుట్టా రామచంద్ర గారికి ఎక్కడా తగువ లేదు. తగువ పెట్టింది శివభరత్ రెడ్డి. శివభరత్ రెడ్డి మాత్రం ఇక్కడ ఉన్నాడు. దుట్టా రామచంద్ర గారిని పార్టీకి దూరం చేశారు. నేను ఇది భరించలేక వెళ్ళిపోతున్నాను.
ఇప్పుడు ఆయన వచ్చాడని వెళ్ళిపోవటమేనా? ఆయన కూడా మీ పార్టీయేగా.
దుట్టా రామచంద్ర గారు మా పార్టీ మమ్మల్ని పార్టీలో తీసుకొచ్చింది ఆయన. ఈయన రాలా, ఈయన కడప, ఆయన ఎక్కడికైనా సంబంధం లేదు.
అంటే మీరు ఇబ్బందులు ఉన్నప్పుడు ఏం అతను ఏం పట్టించుకోవటం కానీ
ఎవరినే పలకరించలే, ఎవరినే పట్టించుకోలే.
ఇప్పుడు ఈ దినోత్సవానికి సడన్గా వచ్చాడా?
ఈయనంత శాఖ పురుషుడైతే దుట్టా రామచంద్ర గారికి వంశీ గారికి తగ్గు పెట్టాడు కాబట్టి ఇద్దరిని కలపమని ఈయన్నే ఈయన కాళ్ళకు మొక్కుతాం. తగ్గు పెట్టింది ఈయన వల్లనే తగ్గు, వీళ్ళిద్దరికి వేరే తగ్గు లేదు.
అంటే ఆయన కూడా అదే పార్టీ కాబట్టి స- సర్దుకునే
దుట్టా రామచంద్రరావు కూడా అదే పార్టీగా, ఎందుకని తీసుకురావట్లా అల్లుడు గారు? ఎందుకని తేలేకపోతున్నాడు?
అంటే వంశీ గారు మళ్ళీ ఎన్నికల ప్రచారం టైంలో ఆయన కూడా ఉన్నాడు కదా, బ- శివభరత్ రెడ్డి కూడా ఉన్నాడుగా.
శివభరత్ రెడ్డి ఉన్నాడా లేదా అనే పాయింట్ మీద నేను మాట్లాడా. డాక్టర్ గారిని తీసుకొస్తానని ఆ రోజు వచ్చాడు వంశీ గారి దగ్గరికి, ఎందుకు తీసుకురాలా? మరి ఈ నాలుగు ఈ సంవత్సరంలో ఎవరికైనా కనపడ్డా? కనపడలా. ఏంటి దీని వల్ల ఉపయోగం? పది ఓట్లు పడతాయా? మాకు దేవుడైనటువంటి దుట్టా రామచంద్రరావు కూడా వంశీ గారితో కలిపితే మాకు మంచిది, ఓట్లు పడతాయి, మాకు న్యాయం జరిగినట్టు అయింది. కాబట్టి ఇతని వలన అన్యాయమే పార్టీకి జరిగింది తప్ప న్యాయం జరగదు. కాబట్టి నేను ఈ అన్యాయం అనుమానం ఉండలేను కాబట్టి వెళ్ళిపోతున్నాను నేను కూడా.
ఓకే. అంటే జంక్షన్ నుంచి నీతో పాటు వచ్చిన కార్యకర్తలు మొత్తం కూడా
నేను ఎవరినే రమ్మను, నేను కూడా పార్టీలోనే ఉంటా, కానీ అతను వస్తే ప్రయాణం చేయను. పార్టీని కాదన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఉంటా, వంశీ గారి కోసం ఉంటా.
ఓకే.
అతనితో అతను వస్తే అతనితో ప్రయాణం చేసే ప్రసక్తి లేదు, ఒక అడుగు కూడా ఏంటి చేయలే. దుట్టా రామచంద్రరావుతోనే కలిసి పనిచేసాం, భరతరెడ్డి గారితో పనిచేయటం ఏంటి? అతను ఎవరు అసలు ఇక్కడ తగు పెట్టి ఇతను డాక్టర్ గారిని పక్కన పెట్టి రాజకీయం చేయాలనుకుంటున్నాడు కాబట్టి ఇతనితో ప్రయాణం చేయటం ఇష్టం లేక నేను పక్క తప్పుకుంటున్నా, పార్టీలో పార్టీలోనే కొనసాగుతా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, టీ దాకా వస్తాం ఎదరికి. ఓకే.